కుందుర్పి గ్రామ పంచాయతీలో మన గవర్నమెంట్ హాస్పిటల్లో పిచ్చి మొక్కలు పెరిగి అనేకమైన అంటే దోమలు అవన్నీ పెరగడం వల్ల చాలా వచ్చే పేషెంట్కి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడంతా పిచ్చి మొక్కలు తొలగించేసి చెట్లను పెంచి వచ్చిండే పేషెంట్స్ ప్రశాంతంగా చెట్ల కింద కూర్చునే విధంగా ఆహ్లాదకరంగా తయారు చేయడం కొరకు ఈ చెట్లు పీకేదానికోసము మన బోర్ల లక్ష్మణమూర్తి గారు ఆయన సొంత నిధులతో ఈ చెట్లు పీకే కార్యక్రమానికి సహాయం సహకారం చేసినారు. అందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని మా చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉండే మొక్కలని తీసేసి అంతా క్లియర్ చేసేసి ఇక్కడ లోపలికి వచ్చే మొత్తము ఎవరైతే పైపులు పెట్టుకున్నారో లోపలికి హాస్పిటల్ లోపల చాలామంది పైపులు పెట్టేసి ఆ డ్రైనేజ్ కసువు అంతా లోపల వేయడము, వాళ్ళ నీళ్ళన్నీ లోపల ఇడ్చడం జరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ మేము వాళ్ళకి రెండు మూడు సార్లు ఆల్రెడీ చెప్పినాము. కొంతమంది నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. మరలాగిన వాళ్ళు అలాగే అదేవిధంగా ఉంటే వాళ్ళ మీద పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం శాఖాపరమైన చర్య తీసుకుంటాము. అదేవిధంగా మన గ్రామ పెద్దల యొక్క సహకారంతో ఇప్పుడు ఈ ఊర్లో క్లీన్ చేసిన తర్వాత మనం కుసుమగిరి కుసుమగిరి వాళ్ళని కూడా అడిగినాము. కుసుమగిరి వాళ్ళు కూడా మొక్కలు ఇస్తామని చెప్పినారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత ఆ మొక్కలన్నీ ఇక్కడ బాగా పెంచితే హాస్పిటల్కి వచ్చే బా ఎవరైనా పేషెంట్స్ కానీ ఎవరైనా వచ్చినా కూడా ఆహ్లాదకరంగా చెట్ల కింద కూర్చునేదానికి కూడా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కాబట్టి ఈ సహకా ఈ కార్యక్రమానికి సహకరించిన లక్ష్మణమూర్తి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ అలాగే ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
కుందుర్పి మండల కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రి దాదాపు రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఈ రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి ప్రతిరోజు కూడా వందల సంఖ్యలో వస్తున్నారు. వారికి ఇక్కడ కనీసం కూర్చోవడానికి, వారు ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండడానికి ఇక్కడ సరిగా లేకపోవడంతో చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఆ ఇబ్బందికర పరిస్థితుల్ని గమనించినటువంటి లక్ష్మణమూర్తి గారు ఈ ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్నటువంటి పిచ్చి మొక్కలన్నీ కూడా తొలగించడానికి జేసీబీని పెట్టి ఏర్పాటు చేస్తున్నారు. మరి అలాంటి పరిస్థితి ఏర్పడితే ఇక్కడికి వచ్చేటువంటి తల్లిదండ్రులు కానీ, ఇక్కడికి వచ్చేటువంటి వ్యాధిగ్రస్తులు కానీ మంచి ఆరోగ్యంతో వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఆ మురికి నీటి నీళ్లు బయటకు రావడంతో చాలా అపరిశుభ్రంగా ఉంది. అవన్నీ కూడా ఏర్పాటు చేయడానికి సెక్రటరీ గారు కూడా ముందుకు వస్తున్నారు. వారందరికీ కూడా ప్రజలు కూడా సహాయ సహకారాలు అందిస్తే మంచి వాతావరణం మీద కానీ మన ఆసుపత్రి ప్రాంగణంలో రాకుండా ఉండడానికి అందరూ కూడా సహకరిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మనం అందరూ కూడా కృషి చేస్తున్నాం. అందరూ కూడా ప్రజలు కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.